దాదాపుగా నాకు గుర్తుండి ఒక ఐదేళ్ళు అయింటుంది ఎందుకంటే ఐదేండ్ల ముందు ఫ్యాక్టరీ ఓపెనింగ్ నేనే వచ్చినాను ఈరోజు ఈ విధంగా జరగడం చాలా బాధాకరంగా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఎవరికి ఇలాంటి నష్టం కలగరాదు ఎందుకంటే గతంలో కూడా కొన్ని ఫ్యాక్టరీల్లోన ఫైర్ అయిన విషయ ప్రాబ్లం ఉంది ఇంతవరకు ఇన్సూరెన్స్ రాలేదని చెప్పేసి కూడా వాళ్ళంతా రవిరెడ్డి ఫ్యాక్టరీలో కూడా ఇన్సూరెన్స్ ఇంకా క్లెయిమ్ అయినా కూడా రాలేదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఏవో లసుకులు తీస్తారు వాళ్ళు గ్యారెంటీగా ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా ఏదన్నా ఉన్నా ఉన్నది ఉన్నట్టు చూసుకొని పోయి వాళ్ళు ఏమి ఇన్సూరెన్స్ ఇమిడియట్గా ఇచ్చే పరిస్థితి కూడా లేదు దాన్ని మామూలుగా వాళ్ళు ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ తర్వాత ఎన్నో రకాలుగా వాళ్ళకి వచ్చి వాళ్ళ పద్ధతిలో చేసిన తర్వాత త్వరగా ఇస్తేనే పర్వాలేదు ఇమిడియట్గా ఇచ్చే పరిస్థితి లేదు ఎదురు ఎందుకంటే ఐదు కోట్లకి ఇన్సూరెన్స్ అని చెప్పేసి ప్రశాంత్ చెప్తా ఉన్నాడు ఇన్సూరెన్స్ ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది ఏదన్నా ఆ ఇన్సూరెన్స్ త్వరగా వస్తే బాగుంటుందని ఎందుకంటే రైతులు కూడా చెప్తా ఉన్నారు రైతులు కూడా పేమెంట్ ఇమీడియట్గా ఇవ్వాలని చెప్పేసి అడుగుతానని చెప్పేసి కూడా తెలిసి తెలియ తెలిసింది కాబట్టి నేను చెప్తా ఉన్నా రైతులు కూడా వాళ్ళు వాళ్ళ బాధపడుకుంటాయి కాబట్టి వాళ్ళు అడుగుతారు వాళ్ళు తప్పు తప్పేం లేదు కానీ వాళ్ళు కూడా కొద్దిగా టైం ఇస్తే వీళ్ళు కూడా కొంత కోలుకున్నాం కంటే ఇది చా తతంగం చేయాలంటేనే సుమారు నెల రెండు నెలలు పడుతుంది తర్వాత అయినా వాళ్ళు అడిగి తీసుకోవాల్సింది తప్పు వర్గం ఇచ్చే తప్పదు తీసుకునేది తప్పదు కాబట్టి ఆ విధంగా కొంత ఓపికతో ఉండాలని చెప్పేసి కూడా రైతులకు చెప్పడం జరుగుతూ ఉంది ఎందుకంటే చాలా కష్టపడి వాళ్ళ ఆయన అంతా కూడా చాలా కష్టపడి ఒక ఫ్యాక్టరీ ఏ ఎలా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ ఫ్యాక్టరీని నిర్మాణం చేయడం జరిగిందని చెప్పేసి కూడా తెలుసు దాదాపు చెప్పినా కదా ఇప్పుడు ఎన్ని ఫ్యాక్టరీలు అయినాయి ఆ దో టీఎంసీలు డెబ్బై ఫ్యాక్టరీలు ఉన్నాయని చెప్పేసి దేవశెట్టి గారు చెప్తా ఉన్నారు వాళ్ళందరూ కూడా జాగ్రత్త పడాలా ఎందుకంటే ఇన్సూరెన్స్ కూడా క్లైమ్ అనేది కంపల్సరీగా ఉండాల్సి ఉంది ఆ క్లైమ్ అనేది లేకపోతే చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది ఈరోజు పదమూడు కోట్లు వస్తామని అని చెప్పేసి మనకే మనకి అంచనా తెలుస్తూ ఉంది దాదాపుగా మూడు కోట్ల ఫ్యాక్టరీ మిషనరీ తర్వాత ఈ సరుకు అంత కలిసి ఇప్పుడు బేళ్ళు కూడా దాంట్లో బేళ్ళ మూడు కోట్లు ఉంది కనబడేది ఈ సరుకు అంతా అవి ఉండేది కూడా బయట ఉండే సరుకు అంతా కూడా మూడు కోట్లు ఉంది దాదాపు తొమ్మిది పది కోట్ల పైన ఉందని చెప్పేసి అంచనా వేయడం జరుగుతూ ఉంది భగవంతుని ఆశీర్వాదంతో ఇన్సూరెన్స్ త్వరగా వచ్చి త్వరగా ఫ్యాక్టరీ చేయాలా ఫ్యాక్టరీ కూడా నిర్మాణం చేయాలంటే కూడా టైం పడుతుంది వన్ ఇయర్ పడుతుంది అంతవరకు ఈ అమానిలు బాధ ఎంతో మంది అమానులు పనిచేస్తూ ఉంటారు ఇక వర్కర్స్ అంతా పనిచేస్తూ ఉంటారు లేడీస్ వర్కర్స్ అంతా పనిచేస్తూ ఉంటారు అలాంటి వాళ్ళందరూ కూడా ఉపాధి పోయినట్లేదు ఇప్పుడు ఎందుకంటే ఫ్యాక్టరీ ఉంటే ఇది ఉపాధి ఉంటుండే ఆ ఫ్యాక్టరీ పోయింది కాబట్టి ఉపాధి అంటే పరిస్థితి లేదు ఏదన్నా ఈ విషయంలో మేమంతా కూడా బాధపడతా ఉన్నాం ఏదో మాకు ఆప్తుడు కాబట్టి ఊర్లో లేను కాబట్టి ఈరోజు రావడం జరిగింది ఏదన్నా నాకు తెలిసిందేమంటే సీసే కిషణ అని చెప్పేసి అన్నారు ఈ ఫ్యాక్టరీని ఆ సీసే కూడా ఇక్కడ ఏమైనా అంట అది అయిపోయింది సరుకు అయిపోయింది అని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ఈ పరిణామం జరిగింది ఇక్కడ అని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది ఏదైనా ఇలాంటి సంఘటనలు జరగరాదు ఎవరికైనా కానీ చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది మా వరకు ఏమంటే మన చేతుల్లో ఉంటే ఏదైనా చేస్తాం మన చేతుల్లో ఏమీ లేదు కాబట్టి వాళ్ళు మా ఆప్తులు కాబట్టి వాళ్ళు వచ్చి పలకరిస్తే కొద్దిగా మూల ధైర్యాన్ని ఇచ్చినట్లుంటా అని చెప్పేసి ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చి వాళ్ళతో కలిసి మాట్లాడి అన్ననే పా ఫాదర్ కూడా మననే చనిపోయినాడు మళ్ళీ ఆయన ఉంటే ఇంకా ఎంత బాధపడతా ఉన్నో తెలియదు కానీ ఆయన ఎంతో ప్రేమతో పిలిచాడని రోజు పిలిచినాడు అని నువ్వే వచ్చి ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలని చెప్పేసి ఎందుకంటే రౌడోళ్ళు అంటే మాకు బాగా దగ్గర బంధుత్వం ఉంది ఆ ఊరంటే కూడా మాకు ఎంతో మాకు ఇది ఉంది ఏదన్నా కూడా ఆ ఊర్లో ఉన్న వాళ్ళంతా కూడా మాకు సపోర్ట్గా నిలబడి మా పని చేశారు అప్పట్లో ఆ అనుబంధం మాకు ఎక్కువ ఉంది కాబట్టి ఈరోజు వాళ్ళు కూడా ఆ అనుబంధంతోనే మమ్మల్ని కూడా ఫ్యాక్టరీ ఓపెన్ చేసినారు మా దగ్గర చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది ఏదన్నా భగవంతుడు వీళ్ళకి అన్ని విధాలుగా ధైర్యాన్ని ఎలా ఈ ఇన్సూరెన్స్ వస్తే త్వరగా వచ్చేదానికి మా ఇన్సూరెన్స్ కంపెనీ వాడికి త్వరగా వేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను నమస్కారం